1944 జనవరి 14న సంక్రాంతికి విడుదలైన పౌరాణిక చిత్రం చెంచులక్ష్మి తమిళనాడు టాకీస్ బ్యానర్లో వచ్చిన మొట్టమొదటి చిత్రం. నిర్మాత దర్శకుడు ఎస్ సౌందరరాజన్. అహోబిల నరసింహుడు సామాన్య మానవ రూపంలో కొండల్లో కోనల్లో ఆడిన ఆటలు, పాడిన పాటలు, చేసిన ప్రణయలీలలు ఈ చిత్రంలో చూడండి అని ఈ సినిమా కథ గురించి ప్రచారం చేశారు. కథ, మాటలు, పాటలు రాసింది సముద్రాల రాఘవాచార్య గారు. హెచ్ఎంవి కంపెనీలో ఆర్కెస్ట్రా నిర్వహించే ఆర్ఎస్ చిన్నయ్య సంగీతం సమకూర్చడం ప్రారంభిస్తే ఎక్కువ పాటల్ని ఆయన సహాయకుడిగా పనిచేసిన సిఆర్ సుబ్బరామన్ స్వరపరచారని చెప్తుంటారు. తరువాత రోజుల్లో ప్రసిద్ధ సంగీత దర్శకులైన సిఆర్ సుబ్బురామన్కి పరోక్ష సంగీత దర్శకుడిగా ఇదే తొలి సినిమా. ఈ చిత్రంలో నరహరిగా, విష్ణువుగా సిహెచ్ నారాయణరావు గారు నటిస్తే చెంచులక్ష్మిగా కమలా కోట్నీస్ నటించారు. ఋష్యేంద్రమణి ఆదిలక్ష్మిగా, చిత్తూరు నాగయ్య గారు శిఖనాయకుడిగా నటించారు. దక్షిణాదిన తొలిసారి నీటి క్రింద ఈత దృశ్యాల్ని ఈ సినిమాలోనే కమలా కోట్నీస్పై చిత్రీకరించినట్లు ఆనాటి పత్రికల సమాచారం. టైటిల్ సంగీతాన్ని గ్రామ్ఫోన్ రికార్డుగా విడుదల చేయడం కూడా ఈ సినిమా విషయంలోనే తొలిసారి జరిగింది.